ఝాన్సి అయితే గుడికి వస్తుంది. ఇంతలో ఆ గుడిలో పూజ అయిపోయాక బయట ఎవరో కొబ్బరికాయలు కొట్టడంతో పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. ఏంటి పూజారి గారు అక్కడ ఎవరో అన్ని కొబ్బరికాయలు కొడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తన భర్త తనకి ఎప్పుడో దూరం అయ్యాడంటమ్మా, మళ్ళీ ఆ భర్త తిరిగి రావాలని అంటే అక్కడ ఉన్న చెట్టుకి ముడుపు కట్టి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టుకుంటే వాళ్ళ భర్త వాళ్ళు తిరిగి వస్తారంట. ఆమెకు తన భర్త దగ్గరగా వచ్చాడంట. ఇంకా దగ్గరగా వచ్చి అతను ఆమెతో కలిసి జీవితాంతం గడపాలని ఆమె అయితే అదిగో అమ్మ అక్కడే నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడుతూ ఉంది. అతని భర్త అతనికి ఆ భగవంతుడు దగ్గరకు చేరుస్తాడమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే ఓహో అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఆమె కొడుతున్న కొబ్బరికాయ టెంకులు అయితే అక్కడ ఉన్న ఝాన్సీకి తగలబోతూ ఉంటే ఝాన్సీ అయితే చేతితో అడ్డుకుంటుంది. ఇక ఎవరా ఆమె అని చెప్పి ఆమె వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్నది స్వర. స్వర అయితే కొబ్బరికాయలు కొట్టడం చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి స్వరనా? స్వర తన భర్త తనకి మళ్ళీ దగ్గర అవుతున్నాడని నూట మొక్కును చెల్లించుకొని ముడుపు కట్టి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడుతుందా అంటే ఇదంతా నిజమేనా? అభి స్వర దగ్గరకు వెళ్ళాడా? వెళ్ళి స్వరాన్ని కలిసి స్వరతో మాట్లాడా? అమ్మో అలా అది కానీ జరిగితే మరి ఇక నేను అభితో కలిసి ఉండను, అభి స్వర వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.